సరే, ఈరోజు మనమొక చాలా చాలా రాడికల్ ఐడియా గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది రాల్ఫ్ అబ్రహాం, సిసిర్ రాయ్ చేసిన పరిశోధన ఆధారంగా చేసుకున్నది. అసలు చైతన్యానికి ఈ విశ్వానికి ఉన్న సంబంధం గురించి మన ఆలోచన విధానాన్నే మార్చేసే ఒక విప్లవాత్మకమైన ఆలోచన ఇది. అసలు ప్రశ్నేంటంటే, ఒకవేళ చైతన్యం అనేది ఈ విశ్వం నుండి పుట్టింది కాకపోతే, ఒకవేళ ఈ విశ్వమే చైతన్యం నుండి పుట్టి ఉంటే? ఆలోచించండి. ఇదే మన ఈ మొత్తం విశ్లేషణకు మూలస్తంభం లాంటిది. చైతన్యం, వాస్తవికత వీటికి మధ్య ఉన్న సంబంధంపై మనకున్న అవగాహనను పూర్తిగా తలక్రిందులు చేసే ప్రశ్న ఇది. సరే, ఈ అన్వేషణలో మనం ముందుకు వెళదాం. ఈ ఆరు ముఖ్యమైన అంశాల ద్వారా మన ప్రయాణం సాగుతుంది. ముందుగా వివరించలేని మనస్సు నుండి మొదలుపెట్టి చివరికి ఒక కొత్త సైన్స్ వైపు ఎలా వెళ్తామో చూద్దాం. అయితే మొదటగా మనమొక విషయం ఒప్పుకోవాలి. మన సైన్స్ ఎంత అభివృద్ధి చెందినా ఇప్పటికీ దానికి అంతుచిక్కని కొన్ని రహస్యాలు ఉన్నాయి. కొన్ని విషయాలని సైన్స్ వివరించలేకపోతోంది. సరిగ్గా ఆ అంతుచిక్కని ప్రశ్నలతోనే మన ప్రయాణం మొదలవుతోంది. ఉదాహరణకు టెలిపతి, లేదా ఎక్కడో దూరంగా ఉన్నదాన్ని చూడగలగడం అంటే క్లార్వోయన్స్. అన్నిటికన్నా ఆశ్చర్యకరమైనది ప్రికాగ్నిషన్, అంటే భవిష్యత్తును ముందుగానే గ్రహించడం. ఇలాంటివి మన ప్రస్తుత సైన్స్ పరిధిలో ఇమడవు. ముఖ్యంగా జరగబోయేదాన్ని ముందుగానే తెలుసుకోవడం అనేది కాలం అంటే ఏంటి అనే మన ప్రాథమిక అవగాహనకే ఒక పెద్ద సవాల్ విసురుతోంది కదా. మరి ఈ పజిల్ను ఎలా పరిష్కరించాలి? దీనికి సమాధానాల కోసం మనం ఇప్పుడు కొంచెం వెనక్కి వెళ్దాం, చరిత్రలోకి. ముఖ్యంగా రెండు గొప్ప తాత్విక సంప్రదాయాలు దీని గురించి ఏం చెప్పాయో చూద్దాం. ఇక్కడ మనకు రెండు భిన్నమైన ఆలోచనలు కనిపిస్తాయి. పాశ్చాత్య దేశాలని ప్రపంచ ఆత్మ అనే భావన ప్రకారం ఈ చైతన్యమనేది ఒక నిరంతరాయమైన, నిశ్చలమైన క్షేత్రం లాంటిది. కాని తూర్పు దేశాల, ముఖ్యంగా కాశ్మీరీ శైవమతంలోని ఆకాశం అనే భావన అలా కాదు. అది చాలా చురుకైనది, శక్తివంతమైనది, మొత్తం సృష్టికి అదే మూలమని చెప్తుంది. ఈ తూర్పు దేశాల ఆలోచనలో స్పంద అనేది ఒక చాలా కీలకమైన పదం. దీన్ని కదలని కదలిక అని వర్ణిస్తారు. వినడానికి వింతగా ఉన్నా దాని అర్థమేంటంటే సృష్టి మొదలవడానికి కారణమైన ఒక ప్రాథమిక స్పందన అన్నమాట. ఇది స్థలం, కాలమనేవి పుట్టక ముందు జరిగిన ఒక దైవిక చైతన్య ప్రకంపన. సరే, ఇప్పటిదాకా మనం ప్రాచీన తత్వశాస్త్రం గురించి చూశాం. ఇప్పుడు గేర్లు మార్చి ఆధునిక భౌతిక శాస్త్రంలోకి వెళ్దాం. ఇక్కడొక విప్లవాత్మకమైన ఆలోచన పుట్టుకొచ్చింది. ఏంటంటే, మనం చూస్తున్న ఈ వాస్తవికత అనేది ఒక నదిలా నిరంతరంగా కాకుండా చిన్న చిన్న విడిభాగాలుగా, అంటే డిజిటల్గా ఉందేమో అన్నది ఆ ఆలోచన.
నిజానికి ఈ డిజిటల్ యూనివర్స్ అనే ఆలోచన ఈరోజు కొత్తగా పుట్టింది కాదు. దీనికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. క్రీస్తుపూర్వం నాలుగు వందల యాభైలో పార్మెనిడస్ దగ్గర మొదలై డెమోక్రిటస్, గెలీలియోల మీదుగా రెండువేలవ సంవత్సరంలో ఎడ్ ఫ్రెడ్కిన్ ప్రతిపాదించిన డిజిటల్ ఫిలాసఫీ వరకు ఈ ఆలోచన ప్రయాణిస్తూనే ఉంది. ఈ అనువాదం యొక్క ఆధునిక రూపమే క్వాంటం ఫిజిక్స్. వాస్తవికత వెనుక దాగి ఉన్న ఇంజిన్ ఇదే. ఇది చాలా వింతగా ఉంటుంది, కానీ అనూహ్యమైన శక్తివంతమైన ప్రపంచమది. గొప్ప భౌతిక శాస్త్రవేత్త పాల్ డిరాక్ ఏమన్నారంటే, ఒక ఖచ్చితమైన వాక్యూమ్ లేదా శూన్యమంటే అక్కడ ఏమీ లేదని కాదు, ధనాత్మక శక్తి స్థితిలో ఖాళీగా ఉండి రుణాత్మక శక్తి స్థితిలో పూర్తిగా నిండిపోయున్న ప్రాంతం. అంటే సింపుల్గా చెప్పాలంటే, మనం ఖాళీ ప్రదేశము అనుకునేది నిజానికి ఖాళీ కాదు, అది అంతులేని అవకాశాలతో నిండిన ఒక శక్తి సముద్రమన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ రేఖాచిత్రం సృష్టి ప్రక్రియను చాలా చక్కగా వివరిస్తుంది. ఆ వంకరగా ఉన్న గీత ఉంది చూసారా? అదే ప్రస్తుతం. ఒకవైపు జరిగిపోయిన, స్థిరపడిపోయిన గతం, మరోవైపు అనంతమైన అవకాశాలతో ఉన్న భవిష్యత్తు. ఈ రెండింటి మధ్య ఉన్న ఆ సరిహద్దు దగ్గరే ప్రతి క్షణం క్వాంటం ఫోమ్ నుండి వాస్తవికత పుట్టుకొస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే విశ్వం నడవడానికి కారణమైన ఇంజిన్ ఇదే. సరే, ఇప్పుడు మనం అసలు విషయానికి వస్తున్నాం. ఇక్కడే మనం ఇప్పటిదాకా చూసిన రెండు దారులు, అంటే ప్రాచీన తత్వశాస్త్రం, ఆధునిక భౌతిక శాస్త్రం రెండూ ఒకచోట కలుస్తున్నాయి. అబ్రహం రాయ్ ప్రతిపాదించిన ఈ అద్భుతమైన నమూనాలో ఇవి రెండూ ఎలా కలిసిపోయాయో చూద్దాం. మన విశ్లేషణలో ఇదే అత్యంత కీలకమైన భాగం. దీన్నే డైనమికల్ సెల్యులార్ నెట్వర్క్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఇది మన విశ్వం యొక్క సోర్స్ కోడ్ లాంటిది. స్థలానికి, కాలానికి అతీతంగా ఉండే ఒక ప్రాథమిక నెట్వర్క్ ఇది. మనం చూసే, అనుభవించే ఈ వాస్తవికత అంతా ఈ సోర్స్ కోడ్ నుండి రెండరైన ఫైనల్ అవుట్పుట్ అన్నమాట. ఈ వాస్తవికత నమూనాని రెండు స్థాయిలో అర్థం చేసుకోవచ్చు. మొదటిది ప్రాథమిక స్థాయిలో క్యూఎక్స్ నెట్వర్క్. ఇదే అసలైన డిజిటల్ ఆకాశం. ఇది స్థలానికి, కాలానికి బయట ఉంటుంది. రెండోది ఒక కండెన్సేషన్ ప్రక్రియ, అంటే ఒక అల్గారిథం లాంటిది. ఈ క్యూఎక్స్ నెట్వర్క్లోని సమాచారాన్ని తీసుకుని దాన్ని భౌతిక రూపంలోకి మారుస్తుంది. ఇక మూడవది ఈ ప్రక్రియ ఫలితంగా మనం చూస్తున్న ఈ స్పేస్ టైమ్ యూనివర్స్, అంటే మనం గ్రహించే ఈ విశ్వమనేది ఆ ప్రాథమిక డిజిటల్ నెట్వర్క్ నుండి క్షణక్షణం సృష్టించబడుతోంది. ఒకవేళ ఈ నమూనా నిజమే అయితే దీని పర్యవసానాలు ఎలా ఉంటాయో ఊహించగలరా? ఇది మన ప్రపంచాన్ని చూసే దృష్టికోణాన్నే పూర్తిగా మార్చేస్తుంది. ఆ పరిణామాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ డిజిటల్ ఆకాశం నమూనా వల్ల వచ్చే చిక్కులు చూడండి. మొదటిది, చైతన్యమనేది పదార్థం నుండి పుట్టిన ఒక ఉప ఉత్పత్తి కాదు. చైతన్యమే ప్రాథమికం.
రెండవది, స్పేస్ టైం అనేది వాస్తవికతకు ఆధారం కాదు. అది కేవలం ఆ ప్రాథమిక నెట్వర్క్ నుండి ఉద్భవించిన ఒక లక్షణం మాత్రమే. ఇది టెలిపతి లాంటి మానవాతీత దృగ్విషయాలను వివరించడానికి ఒక ఫ్రేమ్వర్క్ను అందిస్తుంది. మనస్సు శరీర సమస్యకు ఒక కొత్త పరిష్కారం చూపిస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ విశ్వంలోని ప్రతీదీ ప్రాథమిక స్థాయిలో ఒకదానితో ఒకటి ముడిపడి ఉందని సూచిస్తుంది. సరే, ఈ మొత్తం విశ్లేషణను ఒక చివరి ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. మన ఈ ప్రపంచం, మన వాస్తవికత అంతా ఒక ప్రొజెక్షన్ అయితే, అసలు ఆ ప్రొజెక్టర్లేవి? ఆ ప్రొజెక్షన్ వెనుక ఉన్నది ఎవరు లేదా ఏమిటి?